Welcome to S S media. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పైన, అదేవిధంగా విద్యా వ్యవస్థలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఒక స్కూల్స్ అనేటువంటివి రాష్ట్రంలో మోడల్ స్కూళ్ళు, గురుకులాలు, రిటైర్డ్ టీచర్లకు సంబంధించినటువంటి పెన్షన్స్ తదితర విషయాలపైన మనకి మాట్లాడడానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని భాస్కర్ గౌడ్ గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అన్న.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టెట్ సమస్య ఒకటి ప్రధానంగా మనకి బర్నింగ్ ఇష్యూగా కనిపిస్తూ ఉంది. టెట్ అనేటువంటిది జనరల్గా మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో టెట్ వచ్చింది. ఐదేళ్ల సర్వీస్ ఉన్నటువంటి టీచర్స్ కూడా టెట్ తప్పనిసరిగా క్వాలిఫై కావాలి అని అంటున్నారు. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ముందుగా విద్యారంగ సమస్యలపైన మరి అవగాహన కోసం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం యొక్క వాయిస్ వినిపించడానికి మరి ప్రత్యేకంగా మాకు అవకాశం కల్పించిన ఎస్ఎస్ మీడియా మిత్రులు సైదులు గారి వారి బృందానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో బర్నింగ్ పాయింట్, బర్నింగ్ ఇష్యూ ఏదైనా ఉందంటే అది ఉపాధ్యాయ సంఘాలకు, ఉపాధ్యాయులకు సంబంధించి టెట్ క్వాలిఫై కావాలనే దాని మీద బాగా బర్నింగ్ ఇష్యూ నడుస్తూ ఉంది.
అవును.
వాస్తవానికి ఇంతకుముందు N C T E guidelines R T E act two thousand nine వచ్చిన తర్వాత ఎన్సిటిఈ గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఐదు సంవత్సరాలు మరి రిలాక్సేషన్ ఇచ్చిన తర్వాత అది అట్లా జరుపుకుంటూ వచ్చిన పరిస్థితుల్లో ఎవరు కూడా దాని గురించి పట్టించుకున్న సందర్భం అయితే పోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు. అట్లే ఉపాధ్యాయులు కూడా సరేలే నడుస్తుందిలే అనే ఒక ధోరణితోటి భావంతో ముందుకెళ్ళిపోయారు.
ఒక భావనతోటి వెళ్ళిపోయారు, ముందుకెళ్ళారు.
అయితే ఎప్పుడైతే సెప్టెంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు జస్టిస్ దీపాంకర్ దత్తా, మన్మోహన్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనము ప్రభుత్వ ఉద్యోగం, ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారము టెట్ పాస్ కావాలి, కంపల్సరీ చేయాలి, ఉండాలి అనేది ఎప్పుడైతే తీర్పిచ్చారో అప్పుడే ఉపాధ్యాయుల్లో ఆందోళన స్టార్ట్ అయ్యింది.
ఓకే.
అయితే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా తప్పనిసరిగా ఆర్టీఈ యాక్ట్ ప్రకారము ఎలిమెంటరీ విద్య అని ఏదైతే గుర్తించబడిందో, అంటే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు చెప్పేటటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా టెట్ మ్యాండేటరీ అనేటటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
తీసి తీర్పిచ్చింది.
అంటే ఆ కేసు వేసిర్రు.
దానిపైన కేసు కూడా వేసారు అనుకుంటా ఈ ఉపాధ్యాయులు.
అయితే దాని ప్రకారం ఏంటంటే ఒకటి నుంచి ఐదవ తరగతి బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు పేపర్ వన్ రాయాలి, ఆరు నుంచి ఎనిమిదవ తరగతి బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులు పేపర్ టూ రాయాలి.
అవును, పేపర్ టూ.
అయితే వాస్తవానికి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చేటప్పుడే ప్రతి ఉపాధ్యాయుడు కూడా బీఈడి are TTC entrance రాసి ఆ తర్వాత district selection commission D S C ద్వారా రిక్రూట్ అయ్యి వస్తారు.
అవును. D S C ద్వారా ఎన్నుకున్నారు. అవును.
రిక్రూట్ అయ్యి వచ్చిన తర్వాత దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పాటు సర్వీస్ చేసిన తర్వాత ఇప్పుడు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ద్వారా నీకు అర్హత ఉందా లేదా అనేది మరి నిర్ణయించాలనే
సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఇప్పుడు గుర్తుకు రావడం. ఇంకోటి సార్, ఇది ఈ అర్హత అనేటువంటిది వేరే దాంట్లో అలాంటి టెస్టులు ఏం లేవు కదా పెద్దగా, ఒకటి టీచర్లని ఈ విధంగా పెట్టడం.
ఏమీ లేవు. నిజం చెప్పాలంటే పాలసీ మ్యాటర్లు రూపొందించేటటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు మీకు సివిల్స్ రాసే అర్హత ఉందా లేదా ఒకసారి నిర్ణయించుకోమంటే ఎట్లుంటది?
అవును.
గ్రూప్ వన్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరినీ కూడా ఇప్పుడు మీకు గ్రూప్ వన్ ఎలిజిబిలిటీ ఉందా లేదా అంటే ఎట్లుంటుందో మరి ఉపాధ్యాయ లోకానికి అందరికీ కూడా అట్లే ఉంది ఇప్పుడు.
ఇంకోటి ఇంకొక మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పెద్ద సమస్య ఏంటంటే, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరైనా సరే అలాంటి పని చేయకూడదు విద్యా వ్యవస్థలో. మరి ఆయన ఎట్లా చేసిండో ఏమో కానీ చాలా మంది వ్యతిరేకిస్తున్నటువంటి సమస్య, ఎటువంటి ఎగ్జామ్ రాయకుండా గ్రీన్ పెన్ హోదా కల్పిస్తూ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నటువంటి జేఎల్స్ను రెగ్యులర్ చేసిండు. అసలు ఆ రెగ్యులర్ చేయడం దానికి ఎలిజిబుల్ గ్రీన్ పెన్ ఉన్నటువంటి గ్రీన్ పెన్ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాటిని ఎలాంటి ఎగ్జామ్లు వేస్తారు దానికి?
అవును.
డిఎస్సి టీచర్ అన్న డిఎస్సి రాస్తుండు, బీఈడి అన్ని క్వాలిఫై చేస్తుంది, కానీ వీళ్ళు ఫేక్ సర్టిఫికెట్లు అని మొన్న ఏడు వందల మంది కూడా బయటపడ్డటువంటి సందర్భం, మూడు వేల ఐదు వందల మందిలో. అంటే వాటికి లేనటువంటి టెస్టులు ఈ టీచర్కే పెట్టడం ఏందనేది
వాస్తవంగా మనం మేము అడిగేది కూడా అదే. ఏ వ్యవస్థకు లేనటువంటి టెస్టులు, ఏ వ్యవస్థకు లేనటువంటి విధానాలు ఒక కేవలం ఒక ఉపాధ్యాయ వృత్తికే ఎందుకు అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి సర్వీస్ పైన ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా అంటే సర్వీస్లో ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చేసిన తర్వాత కూడా నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఖచ్చితంగా రాస్తేనే ఎలిజిబిలిటీ వస్తుంది లేకపోతే లేదా అనేది ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి.
అవును. వాళ్ళు అవును. విచిత్రమైన సమస్య. అవును.
వాస్తవానికి ఎక్కడ కూడా లేదు. ఎక్కడుంది ఇప్పుడు?
ఇప్పుడు పాస్ తగ్గితే పర్సంటేజ్ స్కూళ్ళల్లో విద్యార్థులు పాస్ కాకపోతే టీచర్కి ఏదైనా పనిష్మెంట్, లేకపోతే మార్కులు రాలేదు, లేదా స్ట్రెంత్ పోతుంది, ఇలాంటి ఏదైనా చూసినాం. కానీ మళ్ళీ మధ్యలో టెస్ట్ పెట్టి ఇవన్నీ చేయడం అనేది
మళ్ళీ మధ్య మధ్యలో మళ్ళీ టెస్టులు పెట్టడం ఇవన్నీ కూడా హాస్యాస్పదం. నిజంగానే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మరి ఆ రోజున ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున తీర్పు వచ్చిందో ఆ తీర్పు తర్వాత రెండు సంవత్సరాల లోపు క్వాలిఫికేషన్ సాధించాలి కంపల్సరీ అని తీర్పుని ఇవ్వడం జరిగింది.
అవును. అవును.
నిజంగా రెండు సంవత్సరాల లోపు పాస్ కాకపోతే మరి ఇమీడియట్గా మీరు రిటైర్మెంట్ కావాలి లేకపోతే బలవంతంగా తొలగించబడతాం అనేది ఇది ఎక్కడ న్యాయము, ఏ ఏ ఏ న్యాయ సూత్రాలకు ఇది వర్తిస్తుంది అనేది ఆ ఖచ్చితంగా మేము కూడా ఉపాధ్యాయ సంఘ పక్షాన మేము కూడా మా రా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఏబిఆర్ఎస్ఎం అఖిల భారత రాష్ట్రీయ శైక్షిక మహాసంఘ్ ద్వారా మేము ఈ దేశ ధర్మేంద్ర ప్రధాన్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది.
అవును. ఇది చాలా మంది ఈ విషయాన్ని అయితే వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. సుప్రీంకోర్టులో కూడా కేసు వేసినటువంటి
వారు కూడా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా ఏ ఒక్క ఉపాధ్యాయుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. వాస్తవానికి ఇప్పుడున్న సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఈ రాష్ట్రంలో కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ముప్పై వేల మంది ఉపాధ్యాయులు దీంతో ఎఫెక్ట్ అవుతున్నారు.
ఎఫెక్ట్ అవుతారు.
బా
అలా చూస్తే దేశవ్యాప్తంగా ఎన్ని లక్షల మంది ఎఫెక్ట్ అవుతారు, వాళ్ళు మానసికంగా ఆందోళన చెందుతున్నారు.
అవును.
రేపు మా ఉద్యోగాలు ఉంటాయా ఉండయా, ప్రతిరోజు ఇదే చర్చ.
అవును, పాఠాలు చెప్పేదేమో కానీ డిస్కషన్ ఎక్కువైంది.
రెండు సంవత్సరాల లోపు రేపు నిజంగానే మరి ఖచ్చితంగా దాని మీద ఏ రకమైనటువంటి సానుకూలమైన నిర్ణయం రాకపోతే మాత్రం ఈ రెండు సంవత్సరాలు విద్యా వ్యవస్థ కుప్పగూలేటటువంటి ప్రమాదం ఉంది. ఎవ్వరు కూడా, ఏ టీచర్ కూడా
ఇంకోటి సార్, ఈ ఈ సమస్య ఈ విధంగా ఉండంగా రిటైర్డ్ టీచర్స్ వాళ్ళు ఆల్రెడీ అరవై ఒక్క సంవత్సరాలు అయిపోయి రిటైర్డ్ అయిపోయినారు, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. కానీ వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్, గ్రాడ్యుటీ, పెన్షన్కి సంబంధించి లేదంటే వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ ఏదో ఉన్నాయి, సంథింగ్ చాలా ఉన్నాయి అందులో, అవన్నీ రాలేదని వాళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి.
ఉన్నాయి
ఇంకో ఆశ్చర్యం ఏంటంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో వాళ్ళు నామినేషన్ వేసారు. ఒక ఇరవై నాలుగు మంది రిటైర్డ్ టీచర్స్ నామినేషన్ వేసి వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తారు. అసలు ప్రభుత్వం అనేది ఎటు పోతుంది, ఏమైంది అనేది ఒకటి ఎట్లా చెప్పవచ్చు దీన్ని?
ఈ విషయంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు
రేపు మీరు కూడా రిటైర్డ్ అయినా కూడా మరి పెన్షన్కి సంబంధించిన బెనిఫిట్స్ రాకపోతే పరిస్థితి ఏంటంటారు?
వాస్తవం రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకంగా తెలంగాణలో అసలు జీతం ఫస్ట్ తారీఖున ఇస్తే ఉద్యోగ ఉపాధ్యాయులకు అన్ని బెనిఫిట్స్ ఇచ్చినట్టుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
అవును, క్రియేట్ క్రియేట్ చేసారు.
ఇప్పటి వరకు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి.
అవును.
ఒక డిఏ మళ్ళీ ఎమర్జ్ అవుతుంది, పిఆర్సి ఒక డిఏ ఇచ్చిండు.
మొన్న మొన్న ఏపీలో ఒక డిఏ ఇచ్చిండు. అవును.
అంటే అసలు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దసరా, దీపావళి అనేవి పెద్ద పండుగలు. ఎప్పటి నుంచో ఆనవాయితీ ఏంటంటే దసరా వస్తుందని అంటే ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏదో ఒక బెనిఫిట్ చేయాలనే ఉద్దేశంతో డిఏలు ప్రకటించడం ఆనవాయితీగా వస్తుండే.
అవును.
కానీ ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ధనిక రాష్ట్రం, ఆ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ధనిక రాష్ట్రం అని చెప్తూ ఉన్నాయి.
ధనిక రాష్ట్రం అన్నారు మరి ఇది.
మరి ఉద్యోగ ఉపాధ్యాయులకు బెనిఫిట్స్ ఇస్తే ఈ ధనిక రాష్ట్రం పేదదైపోతుందా? ఉద్యోగ ఉపాధ్యాయులు లేకుండా
ఇంకోటి సార్, ఇక్కడ చాలా మంది టీచర్స్ రిటైర్డ్ అయిన వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఈ అందాల భామల పోటీలకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతురు, అనవసరం మీకు నచ్చినటువంటి ప్రాజెక్టులకు వేల కోట్లు ఇస్తారు, మేము ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి మా బెనిఫిట్స్ ఏమంటే పైసలు లేవు, నేను మెడకాయ కోసుకున్నా, నా దగ్గర డబ్బులు లేవని అంటుండు ముఖ్యమంత్రి గారు. దాన్ని ఎట్లా చూడవచ్చు?
మరి వాస్తవంగా ముఖ్యమంత్రి ఆ రకమైనటువంటి స్టేట్ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మీరు సంక్షేమ పథకాలకు ఎన్ని చేయాలనుకుంటున్నారో అని చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క గౌరవం పెంపొందించడానికి అందాల పోటీలు నిర్వహిస్తారా, లేకపోతే ఇంకేమైనా ఇన్నోవేషన్ చేసి రాష్ట్ర ప్రతిష్టను పెంచుతారా, పెంచండి, మేము ఏం వద్దనట్టం. కానీ న్యాయబద్ధంగా మాకు రావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో, పెండింగ్ చట్టపరమైనటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరంగా మాకు రావాల్సిన డిఏ ఆరు నెలలకు ఒకసారి మనం అడగకుండానే ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
చట్టపరమైన బిల్లు అది.
ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వవలసినటువంటి పిఆర్సీ, పే రివిజన్ కమిషన్ వేసి ఇప్పటికీ సెప్టెంబర్ ఆగస్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సినటువంటి పిఆర్సీని మళ్ళీ గడువు పెంచి next year twenty sixth two thousand twenty six January December thirty first వరకు దాన్ని గడువు పొడిగించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు జీపీఎఫ్ సంబంధించి రెండు సంవత్సరాలు పెండింగ్, జిఎల్ఐ సంబంధించి అసలు దాని గురించి అసలు ప్రైవేటు రంగానికి సంబంధించిన ఇన్సూరెన్స్లు ఎంత ఇదిగా ఉన్నా కానీ మూడు నెలల్లో క్లియర్ అయిపోతున్నాయి.
ఉమ్. ఊసలేదు. ఉమ్. ఉమ్.
మరి మేము కట్టేది కూడా ప్రభుత్వానికి ఇన్సూరెన్స్, ఈ డబ్బులన్నీ కూడా మరి ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నాయి? ఈ రిటైర్ అయిన బెనిఫిట్స్ వాళ్ళు రోడ్డు ఎక్కి ఈ మధ్య కాలంలోనే చాలా మంది పెళ్లిళ్ళు చేసి ఇల్లు కట్టి టీచర్స్ నానా రకమైనటువంటి అప్పుల బాధలు ఎదుర్కొని హార్ట్ అటాక్ తోటి చనిపోయినటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో మనం పేపర్లో చూస్తున్నాం.
ఉమ్. అవును, టీచర్స్, అవును అవును. ఉమ్. చనిపోయినారు కూడా, హార్ట్ అటాక్ చనిపోయారు. ఒక టీచర్ రిటైర్డ్ అయ్యిండు, తెల్లారి చూస్తే లేడు. ఆయన ఎక్కడ వేణుగోపాల ఆయన పేరు పేరుంది, ఆయన లేకుండా పోయిండు, ఆచుకు లేదు ఇంతవరకు.
అవును, పోయింది. అవును,
ఒక టీచర్ ఏమో అలా భార్య వెళ్ళిపోయింది, నీకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి భార్య సంసారం కూడా చెడగొట్టేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు.
ఏర్పడ్డది వాస్తవం.
అంటే తెలంగాణలో ఇట్లా ఉంది మరి.
ఇవన్నీ కూడా ఏంటంటే ఈ రిటైర్ అయినటువంటి ఏ ఉద్యోగి అయినా ఉపాధ్యాయుని ఏం చేస్తాడు, తనకు వచ్చేటటువంటి గ్రాట్యుటీను మిగతా ఇతర రకాలైనటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్నీ కూడేసినటువంటి మొత్తాన్ని ఒకేసారి ఒక జనరల్గా ఈ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల పెళ్లి కోసం ఎక్కువ అవి వాడుకుంటుంటారు.
ఉమ్. ఉమ్. అవును, దేనికో దానికి ఉపయోగపడతాయి.
కానీ అవి వస్తాయని చెప్పి ఆడపిల్లల పెళ్లి అక్కడ ఇక్కడ వీలైనంత దగ్గర వరకు అప్పులు చేసిన తర్వాత ఏదో రకంగా పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు వచ్చి అప్పుల వాళ్ళు మీద వచ్చి పడ్డప్పుడు మరి రెండు సంవత్సరాలు అయినా ఇరవై నెలల నుంచి కూడా ఒక రూపాయి రావట్లేదు.
ఉమ్. అవును. ఉమ్.
మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తాడు, వాళ్ళకి ఎట్లు ఇవ్వాలి?
ఉమ్. అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు, వీళ్ళు రిటైర్డ్ అయిపోయారు, వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళతో ఏం పని లేదు అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు ప్రభుత్వం.
ఏం పని వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ మధ్యలో మరి రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఉమ్. అవును.
వాళ్ళందరూ ఖచ్చితంగా ఇరవై నెలల్లో ఇరవై నెలల నుంచి రావాల్సినటువంటి ప్రతి కొంతమంది ఈ మధ్యకాలంలో మరి మా సంస్థలో ఉపాధ్యాయ సంఘాలకు పనిచేసినటువంటి వ్యక్తులు కోర్టుకు పోయారు.
ఉమ్. ఉమ్.
ఒక నలభై మంది కోర్టుకు పోయి ఇమీడియట్గా మరి వాళ్ళకు ఒక మూడు నెలల లోపున అవన్నీ కూడా పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే బాటలో మరి చాలా మంది ఉపాధ్యాయులు వేల మంది పోతున్నారు, వేల మంది పోతున్నారు.
అవును, ఎంతమంది కోర్టుకు వేయాలి మరి ఎట్లా అంటే ఇది ఉమ్.
అసలు వాస్తవానికి ప్రభుత్వమే రిటైర్ అయిన వాళ్ళ మీద సానుభూతితోటి ఖచ్చితంగా వాళ్ళకి అవసరాలు ఉంటాయని ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో కోర్టు మెట్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితి మరి ఇది నిజమైన బాధాకరం.
ఎక్కనీయకుండా చూడాల్సినది ఉన్నది.
ఈ విషయంలో ఖచ్చితంగా రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా మేము మద్దతు పలుకుతున్నాం.
ఉమ్.
వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లే.
ఉమ్.
రేపు అందరం కూడా రిటైర్ కావాల్సిన వాళ్ళమే, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ తప్పనిసరిగా ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవును. ఇంకోటిసారి తెలంగాణ గవర్నమెంట్ ఈ ఈ రెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో విద్యా వ్యవస్థను ఏమైనా బలోపేతం చేయకుండా కొత్త కొత్తవి, పోయినసారి కేసీఆర్ మోడల్ స్కూల్ అని చెప్పిండు, ఆల్రెడీ నవోదయాలు ఇవన్నీ ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త విధానం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ స్పోర్ట్స్ అని యూనివర్సిటీ ఒకే దగ్గర మొత్తం స్కూల్ అన్ని ఒకే దగ్గర యూనివర్సిటీ లాగా ఉంచి చేయాలి, ఇలాంటి విద్యా వ్యవస్థను ఈ విధంగా ఒక్కొక్క ముఖ్యమంత్రి ఒక్కో రకంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా చేస్తారు. అసలు ఉన్న స్కూళ్ళని పట్టించుకోవట్లేరు. లోకల్లో స్థానికంగా ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి స్కూళ్ళని వాటిని బాగు చేయకుండా వీళ్ళు స్వలాభాల కోసం చేస్తారా, విద్యా వ్యవస్థ బాగుపడాలనుకుంటారా, లేకపోతే ఏందన్నట్టు దీన్ని ఎట్లా చూడవచ్చు మనం?
వాస్తవానికి ప్రభుత్వాలు మారినప్పుడల్లా సిస్టమ్ మారడం అనేది బాగలేదు.
అదే అసలు పునాదిలో ఉన్నదాన్ని వదిలేసి మీ ఈ పట్టుకుంటారు.
ఇదంతా పున ఇప్పుడు పునాదిలో ప్రతి హ్యాబిటేషన్లో మరి ఒక ప్రైమరీ స్కూల్ ఖచ్చితంగా ఉండాలనే నినాదంతో రెండు వేల సంవత్సరం నుంచి ఎస్ఎస్ఏ ఆధ్వర్యంలో ప్రతి కిలోమీటర్కు ఒక ప్రైమరీ స్కూల్, ప్రతి కిలోమీటర్కు ఒక ప్రైమరీ స్కూల్, ప్రతి మూడు కిలోమీటర్లకు ఒక హై స్కూలు, ఆ రకమైనటువంటి సిస్టమ్ ద్వారా ఈరోజు ఏ హ్యాబిటేషన్లోనైనా పిల్లలు ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్నారు అని అంటే ఈ సిస్టమ్ ప్రకారమే విద్యను అభ్యసిస్తున్నారు.
సర్వశిక్ష అభియాన్.
కానీ ప్రభుత్వాలు వాళ్ళ యొక్క ఆలోచన ఇది విడిచిపెట్టి ఏం చేస్తున్నారంటే వాళ్ళ అభిమతానికి అనుగుణంగా వాళ్ళు ఏదనిపిస్తే అది ఆ రకమైనటువంటి స్కూల్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు. గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు మోడల్ స్కూల్ ప్రిపేర్ చేశారు.
అవును.
ఆ తర్వాత వచ్చినటువంటి గత ప్రభుత్వము మరి residential schools K G to P G అని అది పెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఇది వదిలేసి మరి ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ పేరు మీద పెద్ద ఎత్తున మేము చేస్తామని ఇప్పుడు వాళ్ళకున్నది ఇంకొక మూడు నెల మూడు సంవత్సరాల సమయం.
ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ యూనివర్సిటీ అవును,
మరి అంత పెద్ద వ్యవస్థని క్రియేట్ కావాలంటే ఎంత సమయం తీసుకుంటుంది, ఎలక్షన్లో పోతుంది అని అంటే మోడల్ స్కూలు ఇప్పుడు చాలా మంది ఆ రోజున మోడల్ స్కూల్ వ్యవస్థ చాలా బాగుంటుందని ఈ ప్రభుత్వ ఇప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయ రెగ్యులర్ ఉపాధ్యాయులు కూడా మోడల్ స్కూల్లోకి వెళ్ళి టీచర్లుగా జాయిన్ అయ్యారు.
మూడు సంవత్సరాలు, మూడు అంటే ఇక ఆరు నెలలు ఎలక్షన్లకి పోతే రెండున్నర. అవును.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు చూస్తే వర్ణనాతీతం, వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ అందట్లేదు, వాళ్ళు ఎందుకు వచ్చామని ఇప్పటికీ కూడా బాధపడుతున్నారు. అంటే ఆ రోజున ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క ప్రాధాన్యం ఏంది, మోడల్ స్కూల్ కాబట్టి ఆ రోజు మంచిగా అనిపించింది.
మూడో స్కూల్.
వచ్చిన తర్వాత దాన్ని వదిలేశారు.
అవును అవును
ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్, పోయిన గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ మీద కాన్సన్ట్రేట్ చేసింది.
అవును
కాన్సన్ట్రేట్ చేసిన తర్వాత ప్రభుత్వం పోయింది, ప్రాధాన్యం మారింది. మారిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి బోలెడు సమస్యలు అట్లే కుప్పగా ఉంది.
అవును అవును వాళ్ళు కూడా చాలా మంది సఫర్ అవుతారు.
ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ కూడా రేపు కూడా అదే జరుగుతుంది. అంటే విద్యా వ్యవస్థలో ఎన్ని రకాలైన స్కూళ్ళు ఉండాలి, కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళు, రెసిడెన్షియల్లు, నవోదయ నవోదయలు, తర్వాత మరి కులానికి సామాజిక వర్గానికి ఒక బీసీలకు ఇలాంటి విద్యను అందిస్తే మైనారిటీలకు ఇలా ఈ రకంగా విద్యా వ్యవస్థలో విద్యార్థులని కులానికి మతానికి ఒక రకంగా విద్యను చీల్చేసి ఎక్కడిదక్కడ పడేస్తే ఈ ఒక ఉమ్మడిగా సాధించవలసినటువంటి విద్యా ప్రయోజనం ఎట్లా సాధిస్తారో ఈ ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి.
ఎస్సీలకు, బీసీలకు, గ్రూప్ ఇలాగా మైనార్టీలు. ఈ ఫారిన్ కంట్రీలల్లా ఇలాంటి అన్నీ కూడా లేకుండానే వాళ్ళు టెక్నాలజీ పరంగా ముందుకు పోతున్నారు. మన దగ్గర ఏంటంటే ఈ ఇలాంటి వ్యవస్థ ఉండడం వల్లనే వెనుకబడిపోతుంది అనుకోవచ్చు మనం.
కాబట్టే నేష మన N E P, national national education policy, నూతన జాతీయ విద్యా విధానం అనేది మరి ఈ దేశ ప్రభుత్వం తీసుకువస్తుంది.
N E P, national education policy twenty twenty ప్రభుత్వం five plus three plus three plus four.
Four ఆ విద్యా విధానంలో కామన్గా ఈ దేశంలో చదివేటటువంటి ప్రతి విద్యార్థి కూడా ఇక్కడ తెలంగాణలో ఏ రకమైనటువంటి విద్యను అభ్యసిస్తున్నాడో, మరి దూరంలో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ అయినా, ఆ చివర ఈ చివరైనా ఏ చివరైనా కానీ కామన్గా ఉండేటటువంటి ఒక విద్యా విధానం తీసుకొస్తే ఈ దేశానికి సంబంధించినటువంటి ఉమ్మడి ప్రయోజనాలు, విద్యా ప్రయోజనాలు నెరవేరుతాయి తప్ప రాష్ట్రానికి ఓ తీరుగా ఉంటే మాత్రం ఎన్నటికీ కూడా
ఉమ్, అవును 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 కరెక్ట్ అది. ఉమ్, అవును. ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు five plus three plus four implementation అవుతుంది.
అవుతుంది.
ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. అది దాన్ని ఎట్లా చూడాలి?
ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం ఉంది.
ఉమ్,
ఖచ్చితంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మాత్రం ఖచ్చితంగా అమలు చేయాల్సిందే.
ఉమ్, ఉమ్,
అలాగైతేనే ఈ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఫండ్స్ అన్ని కూడా క్లియర్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
మనం ఏం చేసినా కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్తమ విద్యా విధానానికి అందరూ కూడా బద్దులై ఉండాలనే లక్ష్యంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా పనిచేస్తూ ఉంది.
ఉమ్,
కాబట్టి మన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుకుంటూనే దేశం సంబంధించినటువంటి ప్రయోజనాలను కూడా సిద్ధించేటట్టుగా మనం చూసుకోవాలి.
ఉమ్, ఉమ్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళు బాగుపడాలంటే అసలు విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉండాలి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పాలసీలు కాకుండా జనరల్గా మనకి ఈ విధంగా ఉంటే విద్యార్థులు చదువుకోగలుగుతారు, ఈ విధమైన పాలసీ ఉంటే జనరల్గా విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత విద్యను అభ్యసిస్తారు అనేటువంటి ఏమైనా సూచనలు మీ అనుభవం ప్రకారంగా?
తప్పకుండా. వాస్తవానికి దేశంలో అక్షరాస్యత రేటు తక్కువగా ఉన్నప్పుడు, జననాల రేటు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతి హ్యాబిటేషన్కు ఒక ప్రాథమిక స్కూలు, అంటే ఒక కిలోమీటర్ రేడియస్ లోపల ఒక ప్రాథమిక స్కూల్ అవసరపడ్డది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత మూడు కిలోమీటర్స్ రేడియస్ లోపల ఒక యూపీఎస్ కానీ హై స్కూల్ కానీ అవసరపడ్డది.
ఒక స్కూల్. ఉమ్,
కానీ ఇప్పుడు ఏమైందనంటే అందరూ కూడా మరి విద్యా వ్యవస్థలో భాగమైపోయారు, జననాల రేటు తగ్గింది.
ఉమ్,
కాబట్టి ఏమవుతుందనంటే అప్పుడు ఆ రోజున ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి పాలసీ మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విద్యార్థి కూడా, అంటే పిల్లలు ఎవరైనా సరే పాఠశాలలో ఒకటి నుంచి ఎనిమిది తరగతులు ఖచ్చితంగా చదివేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్,
కానీ పెరిగినటువంటి ఈ విద్యా వ్యవస్థ యొక్క మౌలిక రూపాల కారణంగా ఈ రోజున ఏందనంటే సౌకర్యాలు కోరుకుంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, తర్వాత విద్యార్థులు కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
ఒక ప్రతి హ్యాబిటేషన్లో కిలోమీటర్కు ఒక పాఠశాల అవసరపడ్డది. అంటే ఆ రోజు అక్షరాస్యత రేటు తక్కువ, చదివేటటువంటి పిల్లలందరూ కూడా మరి ఆర్థిక కారణాల వల్ల బయట తిరుగుతూ ఉన్నారు.
ఉమ్. తక్కువ ఉన్నది.
కాబట్టి ఆ రోజున ప్రాథమిక స్థాయిలో మరి ఐదవ తరగతికి వరకు నేర్పిస్తే చాలని ఆ హ్యాబిటేషన్లో మరి పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్, ఉన్నది.
మూడు కిలోమీటర్ల రేడియస్లో ఒక హై స్కూల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజున అది సరిపోయింది.
ఉమ్,
అంటే ఒక పాఠశాల ఏర్పాటు చేసినప్పుడు ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి, ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి పాఠశాల సరిపోయింది ఆ రోజున.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ రోజున పెరిగినటువంటి అక్షరాస్యత రేటు ప్రకారంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఒక సౌకర్యవంతమైనటువంటి విద్యని అభ్యసించాలి అబ్బాయి అని ఆర్థిక పరమైనటువంటి వనరులు కూడా పెరగటం వల్ల ఎక్కడైతే సబ్జెక్టుకు ఒక టీచర్ ఉంటాడో, ఎక్కడైతే మానిటరింగ్ వ్యవస్థ సరిగ్గా ఉంటుందో ఆ పాఠశాలకు పంపే ఏర్పాటు చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం ప్రభావం వల్ల ఇంగ్లీష్ మీడియం కూడా ఈ ఎక్కడ బాగా చెప్పగలుగుతారో అక్కడికి పంపించే ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్. అవును.
అందుకనే ఇప్పుడు ఏంటంటే ఈ రోజున ఏకోపాధ్యాయ ఇద్దరు ఉపాధ్యాయులు చెప్పేటటువంటి పాఠశాలలకు ఎలాంటి మరి సౌకర్యాలు ఉండవు కాబట్టి అక్కడికి పంపించడానికి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు సిద్ధంగా లేరు.
ఉమ్. ఉమ్.
ఎక్కడైతే తరగతికి ఒక ఉపాధ్యాయుడు లేదా సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు ఉండి వారిపైన ఒక హెడ్ మాస్టర్ ఉండి మానిటరింగ్ చేస్తాడో అక్కడ పాఠశాలకు మరి ఇంగ్లీష్ మీడియం కూడా కలిసి ఉందో ఆ పాఠశాలకు విద్యార్థుల తల్లిదండ్రులు పంపించడానికి సిద్ధపడుతున్నారు.
ఉమ్. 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 ఇప్పుడు డిజిటల్ మీడియా కూడా ఎక్కువ పెరిగిపోయింది. మామూలుగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ప్రొజెక్టర్లు పెట్టి ఇట్లా చేస్తున్నారు. ఈ గవర్నమెంట్లో కూడా ఆ రకమైనటువంటి విద్యా వ్యవస్థ ప్రోత్సహిస్తే ఇంకా కొద్దిగా బలోపేతం అవుతారు కదా గ్రామీణ ప్రాంతాలు.
ఖచ్చితంగా డిజిటల్ మీడియా అవసరం మేరకు వాడుకోవాలి తప్ప మొత్తం డిజిటల్ మీడియానే ఉపాధ్యాయుడిగా మారాలంటే చాలా నష్టాలు ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు ఏ వచ్చింది, ఇంకా డిజిటల్ ఎక్కువ పెరిగిపోయింది.
డిజిటల్ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఐఐపి బోర్డులని, ప్రొజెక్టర్లని, రకరకాలైనటువంటి డిజిటల్ మీడియా తోటి మరి ప్రయోగాలు అయితే జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్. ప్రొజెక్టర్లు, బోధన.
కానీ ఏ మీడియా అయినా కానీ టీచర్కు సబ్స్టిట్యూట్ అయితే కావు, ఖచ్చితంగా టీచర్కు ప్రత్యామ్నాయం కావు.
ఉమ్. ఉమ్. అవును. కావు.
ఒక టీచర్ చెప్పితే ఆ పిల్లవాడి యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని ఆ పిల్లవాడి యొక్క స్టాండర్డ్ అర్థం చేసుకొని విద్యను అందిస్తాడు.
ఉమ్. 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 అవును.
కానీ డిజిటల్ మీడియా అనేది ఉమ్మడిగా అందరినీ కూర్చోబెట్టి వారి విద్యని బోధించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఏనాటికి కూడా డిజిటల్ మీడియా కొంతమేరకు అవసరమే విద్యార్థికి సబ్జెక్ట్ అవగాహన చేసుకోవడానికి, కానీ అదే పూర్తి ప్రత్యామ్నాయం అయితే కాదు.
అవసరం. ఉమ్. ఉమ్.
ఈ రోజున ప్రభుత్వాలు కూడా డిజిటల్ మీడియాకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు కూడా అందిస్తున్నారు. అయినా సరే పిల్లవాడికి ఏవైతే మౌలిక సౌకర్యాలు కావాలో అని అంటే ఖచ్చితంగా ఆ పాఠశాల ఆవరణలో టాయిలెట్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి.
టీషర్ట్ ద్వారా చెప్తారు. అవును.
తరగతికి ఒక ఉపాధ్యాయుడు, హై స్కూల్లో ఖచ్చితంగా సబ్జెక్టుకు ఒక టీచరు.
ఉమ్. అవును.
ఇన్ కేస్ ఎవరైనా లాంగ్ టర్మ్ లాంగ్ రన్లో అంటే దీర్ఘకాలిక సెలవు పెట్టినా కానీ, డిప్యుటేషన్స్ పోయినా కానీ, ఇమీడియట్గా రిటైర్ అయినా కానీ ఆ సబ్జెక్టు కానీ ఆ టీచర్ ప్లేస్లో కానీ వెంబటే ఇంకొక టీచర్ని రిక్రూట్ చేసేటటువంటి విధానం ఉన్నట్లయితే అక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా విద్యాబోధన జరుగుతుంది.
ఉమ్. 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 అవును.
కానీ ఈ రోజున ఏమవుతుందంటే ఒక టీచర్ రిటైర్ అయినా కానీ, ఏదైనా అనుకోని కారణాల వల్ల సెలవులు పెట్టినా కానీ ఆ టీచర్ వచ్చేంత వరకు కూడా మళ్ళీ క్లాసులు అన్నీ కూడా జరగటం లేదు,
కథం ఇక సెలవులు పెట్టినా కానీ ఆ క్లాసు జరగదు. ఆ సార్ ఆ క్లాసు పోయేటోళ్ళు ఏ సార్ లేడు, ఆ సార్ పైన ఇంకెక్కడిదిగా చదవలేదు.
ఇంకా లేదు, చదువు లేదు కాబట్టి జరగటం లేదు కాబట్టి చాలా ఉన్నాయి.
ఈ విధమైన లోపాలు బాగా కనిపిస్తున్నాయి చాలా.
సరే, ఏదైనా ఈ మధ్యకాలంలో
ప్రభుత్వం ఇలాంటివన్నీ రికగ్నైజ్ చేయాలి. ఈ రకమైనటువంటి ఈ ఐఏఎస్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు దీన్ని అసలు?
ఆలోచిస్తున్నారు. కానీ ప్రభుత్వము అనగానే
ఒక ఎలక్షన్ సార్ చిన్నది, ఒక ఎలక్షన్ ఒక వ్యక్తి చనిపోతే వెంటనే నోటిఫికేషన్ వేసి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నిర్వహిస్తుంది. కానీ ఒక టీచర్ రిటైర్డ్ అయిపోతే ఆ ప్లేస్ ఖాళీ అయితే తొందర నింపే పరిస్థితి లేనటువంటి.
కాబట్టి విద్యకు సంబంధించి ప్రభుత్వం యొక్క నిధులు పెరగాలి. మన బడ్జెట్లో మరి రాష్ట్ర ప్రభుత్వాలు చాలా తక్కువ పర్సంటేజ్లో విద్యకు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మరి రావాల్సినటువంటి సదుపాయాలు రావటం లేదు.
నిధులు పెరగాలి, బడ్జెట్ ఇస్తుంది. ఉమ్. ఉమ్.
ప్రభుత్వాలు ఎప్పుడైతే విద్య మీద ఖర్చు అని భావించకుండా పెట్టుబడి అని భావిస్తారో ఆ ప్రభుత్వాలు ఎక్కడ ఈ ప్రపంచంలో ఏ దేశం చూసినా కానీ విద్య మీద పెట్టుబడి ఎవరైతే బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు విద్యకు కేటాయిస్తున్నారో ఆ దేశాలు మాత్రమే అభివృద్ధి చెందాయి.
పెట్టుబడి. ఉమ్. అభివృద్ధి చెందుతుంది.
రీసెంట్గా మరి ఇక్కడ మన చుట్టుపక్కల చూసుకున్నా కానీ చైనా ఇట్లా అవన్నీ కూడా ఢిల్లీ ఎడ్యుకేషన్లో అయితే కేవలం పైన బిల్డింగ్లు చూసి కలర్లు వేస్తే కూడా అది కరెక్ట్ కాదు.
ఢిల్లీ కూడా మంచిగా ఎడ్యుకేషన్లో బాగుంది. ఉమ్. కాదు కాదు. ఉమ్.
ప్రాథమికంగా ఏంటంటే అందులో క్వాలిటీ ఉండాలి.
అవును.
బాగా పెద్ద బిల్డింగ్ పెట్టి మంచి కలర్లు వేసి దాని మీద బొమ్మలు వేసి లోపల ఏం లేకపోతే, చదువు లేకపోతే ఏం లాభం?
ఉహుం. అవును.
మనం బిల్డింగ్లు కాదు కదా కావాల్సింది, విద్యార్థికి సంబంధించినటువంటి నైపుణ్యాలు ఆ స్టాండర్డ్ తగ్గట్టుగా, ఆ క్లాసు తగ్గట్టుగా ఉపాధ్యాయుడు అందించగలుగుతున్నాడా, వాళ్ళకి అలవాటు పడుతున్నాయా, వాళ్ళకి వస్తున్నాయా, ఇదే ముఖ్యం.
ఉమ్.
కానీ బిల్డింగ్లు మాత్రం కాదు.
ఉమ్. విద్యా వ్యవస్థ బాగుండాలంటే అందులో టీచర్స్ యొక్క సంఖ్యను పెంచడం, మౌలిక వసతులు అనేటువంటివి ముఖ్యంగా కల్పించినట్లయితే ప్రభుత్వ బడులు బాగుపడతాయి, ప్రభుత్వ విద్య కూడా బాగుపడుతుందని చెప్పి మనకి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తిని భాస్కర్ గౌడ్ గారు చెప్తున్నారు. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా న్యూస్ ఛానల్.